మొన్న శ్రీరామనమి రోజున జరి జరిగినటువంటి సంఘటన వింటే హిందూ మతం మీద హిందూ మతం మీద వాళ్ళు చేసినటువంటి దాడి ఏ విధంగా ఉంటుందా అనే దానికి ఒక ఉదాహరణ దీని గురించి చెప్పాలంటే ముందుగా కొంత నేను రాముల వారి విశిష్టత గురించి మీకు నేను చెప్పాలి రాముల వారి గురించి ఆ రోజున వాల్మీకి మహర్షి నారద మహర్షిని అడుగుతారు ఒక సత్యం ధర్మం న్యాయం అన్నీ కలిసి ఒక వ్యక్తిలో ఉంటే అలాంటి వ్యక్తి ఎవరు అలాంటి వ్యక్తి మీకు ఏమైనా తెలుసా అని అడిగితే అప్పుడు నారద మహర్షి వాల్మీకి రాముల వారి గురించి చెప్తాడు అప్పుడు రాముల వారి చరిత్ర రామాయణం మొదలవుతుంది రాయటం వాల్మీకి మహర్షి మొదలు పెడతారు దానికి అంత పవిత్రత ఉంది ఎందుకంటే తల్లి దగ్గర తల్లి ధర్మం తండ్రి దగ్గర తండ్రి ధర్మం సోదరుడితో సోదరుడు ఇలా ఎవరి ధర్మాలను వారికి కావలసిన విధంగా ఇవాళ ఈ దేశంలో మనం ఏ విధంగా ఒక వ్యక్తి ఉండాలి ఎలా ప్రవర్తించాలి అన్న దానికి నిదర్శనమే రామాయణం రాముల వారి జీవితం ఎక్కడ చూసినా ఏం చేసినా ఆయన న్యాయం ధర్మం మీదే మాట్లాడతాడు ఎక్కడ ఏ తప్పు జరిగినా ఆ తప్పుని చేసే పద్ధతిలోనే పోతాడు చివరికి రావణాసురుడు వద వధ జరిగిన తర్వాత కూడా రావణాసురుడికి అంత నీకు బాధ పెట్టిన రావణాసురుడిని కూడా కైలాసానికి పంపి అని చెప్పి నీకు కైలాసానికి పంపించినటువంటి మనస్తత్వం ఎందుకంటే రావణాసురుల్లో ఉన్న గొప్పతనాన్ని కూడా గుర్తించే వ్యక్తి రాముల వారు అలాంటి వ్యక్తి రాముల వారి శ్రీరామనవమి రోజు అన్ని చోట్ల ప్రపంచం దేశం రాష్ట్రం ఊరు ప్రతి వాడ వాడ కూడా శ్రీరామనవమి ఉత్సవాలు చేసుకుంటాం అంటే శ్రీరామనవమి ఉత్సవాలంటే రాముల వారి సీతారాముల కళ్యాణం చేసుకుంటాం అందరం కూడా చిన్నప్పటి నుంచి అందరూ ఈ పందిళ్ళ దగ్గరికి వెళ్ళిన వాళ్ళమే దేవుడికి దండం పెట్టుకుని వాళ్ళిచ్చే పానకం వడపప్పు తిని మనం దేవుడికి దండం పెట్టుకుని వస్తాం ఎందుకంటే ఈ హిందూ సాంప్రదాయంలో ఈ వ్యవస్థలో అన్నీ కూడా భాగమై ఉంటాయి ఇది ఒక హిందూ మతం మీదే కాదండి ఒక హిందువులకు సంబంధించిందే కాదు రాముల వారు ఆ రోజున శ్రీరామనవమి రామదాసు గారు అక్కడ భద్రాచలంలో రాముల వారికి ఆభరణాలు తయారు చేస్తే ఆభరణాల మీద గొడవై రామదాసుని జైల్లో పెడతాడు తానీషా అప్పుడు తానీషా కల్లో కనపడి రాముల వారు నేనే రాముల వారిని ఇవన్నీ చెప్పి చేయించానని చెప్పేటప్పటికల్లా రామభక్తుడైనటువంటి రామదాసు నిధులు పెట్టి ఆయన క్షమాపణ జరిపిన సంఘటన మనం వింటాం చూసాం చరిత్రలో చూసాం అంటే అక్కడ తానీషా లాంటి నిజాం నవాబులు కూడా రాముల వారి యొక్క గొప్పతనాన్ని ఒప్పుకున్నారు అంటే ముస్లిం మతం కూడా రాముల వారిని దండం పెట్టుకుంటారు ఆనందంగా చూస్తారు ఆయన ఆచార వ్యవహారాలన్నింటిలో కూడా పాలు పంచుకుంటాం ఇది ఈ విధంగా జరుగుతున్నది బ్రిటిష్ ప్రభుత్వంలో కూడా ఇలాంటి వ్యవహారాలు ఎప్పుడు జరగల నిన్న ఆలూరు ఎమ్మెల్యే గారు వెళ్ళి ఆయన చేసిన పని ఏంటండి అసలు ఏమైనా మతిన్ని చేస్తారా ఎవడన్నా బర్రున్నాడా పని చేస్తాడండి ఒకసారి మీరు ఆలోచించండి యథారాజ రాజా రాజుగారు ఏ విధంగా ఉంటాడో ఆయన దగ్గరుండే బంటులు కూడా ఆ విధంగానే ఉంటారు రాజుగారి గురించి చెప్పాలంటే ఇక అసలు ఇప్పుడు ఈ సమావేశం మొత్తం రాజుగారి మీదే పోతుంది ఆ రాజుగారు ఎవరయ్యా అంటే రాజులను తరిపించే తలపించేటువంటి వ్యక్తే మన జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి తన ఇంట్లో లా ఉగాది ఉత్సవాల కోసం వెంకటాయపాలెంలో దగ్గర దగ్గర నాలుగైదు కిలోమీటర్లు గుడి ఉంటే ఆ గుడికి వెళ్ళం మేము దేవుడే మా దగ్గరికి రావాలి ఇంట్లో సెట్టింగ్ చేస్తాం ఎవరన్నా ప్రసాదం ఇస్తే చూసి పక్కన పెడతాం అక్షంతలిస్తే కింద పడేస్తాం మాకేం సంబంధం లేదు మేము ఏ మతాన్ని గౌరవించాం రాజకీయ అవసరాలకు అన్ని మతాలని వాడుకుంటాం అది మా పద్ధతి మా పద్ధతి ప్రకారం మేము పోతాం అవసరానికి ఏ మతమైనా వాడేస్తాం నేను గంగలో మునిగితే ఈయన హిందువు అంటారు హిందువు అయిపోయాను హిందువుకి నేనే ప్రతినిధులను చెప్తావు ఇంకో చోటుకెళ్ళి నేనే క్రిస్టియన్ చెప్తావు ఇంకో చోటుకెళ్ళి ఇంకో మాట చెప్తావు ఏదైనా చెప్పగలిగినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవడైనా ఉన్నాడంటే ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు ఇక ఆయన గురించి చెప్పాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీకు విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో ఓ పెద్ద యాగాలు చేశారు యజ్ఞాలు యాగాలు చేశారు ఎవడైనా చెప్పులు వేసుకుని వెళ్తారండి చొక్కా వేసుకుని వెళ్ళవండి యాగశాలలోకి వెళ్ళాలంటే ఎంతో పవిత్రంగా ఉంటుందండి ఎందుకంటే నేను మా ముఖ్య మా ఇవాళ ముఖ్యమంత్రి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంట్లో మేము చేసాం చేసినప్పుడు ఎవరిని బయట వాళ్ళని ఎవరిని రాలిలా ఎవరైతే యజ్ఞం చేస్తారో వాళ్లే ఉంటారు చొక్కాలు వేసుకోరు కూర్చొని జాగ్రత్తగా చేస్తారు ఎంతో పద్ధతిగా చేస్తారు చెప్పులు వేసుకుని వెళ్ళారు ఈయన చెప్పులు వేసుకుని యాగశాలలోకి వెళ్ళే ఘనుడు ఈయన గురించి చెప్పాలంటే ఇంకోటి అన్నిటికంటే కూడా గొప్ప విషయం ఒకటి ఉంది ప్రతి సంవత్సరం మన వెంకటేశ్వర స్వామికి శ్రీవారికి పట్టు వస్త్రాలు ఇస్తాం బ్రహ్మోత్సవాలలో సతీ సమేతంగా వెళ్ళాలండి సతీ సమేతంగా వెళ్ళాలి అది చాలా కంపల్సరీ టీటీడీ ఆచారం ప్రకారం చైర్మన్కి భారీ ఉండాలి చైర్మన్ అపాయింట్ చేసే అదే అదేవిధంగా దీనిలో ముఖ్యమంత్రి సతీ సమేతంగా వెళ్ళి అక్కడ ఇవ్వాలి పట్టు వస్త్రాలు ఈ మాజీ ముఖ్యమంత్రి గారికి ఏమాత్రం ఆలోచన ఉన్నా ఒక్క రోజన్నా మీ ద్వారా నేను అడుగుతున్నా ఒకే ఒక్కసారన్నా వెళ్ళి తిరుపతిలో పట్టు వస్త్రాలతో ఇచ్చేటప్పుడు సతీ సమేతంగా ఎప్పుడైనా ఈయన వెళ్ళారా ఈయనకి అసలు ఆలోచన ఎప్పుడన్నా వచ్చిందా వెళ్దామని అయినా వచ్చిందా అని మీ ద్వారా నేను అడుగుతున్నా అంటే ఏమాత్రం అసలు ఇసువంతు కూడా నీకు ఇలాంటి వ్యక్తి పరిపాలనలో ఐదేళ్ళు రాష్ట్రంలో ఏ విధంగా ఉందంటే వందల గుళ్ళపై దాడి జరిగింది శ్రీరాములపై నా శ్రీరాముడిపై రామతీర్థంలో నా నోటితో నేను చెప్పడానికి ఇష్టపడను ఎందుకంటే అలాంటి మాటలు నేను చెప్పను అపచారం చేశారు తర్వాత పిచ్చోడు తగలబెట్టాడు అన్నారు దీనిలో అంతర్వేదిలో రథం తర్వాత అమ్మవారి గుళ్ళో వెండి సింహాలు ఇట్లా చెప్పుకుంటూ పోతే నీకు శ్రీశైలంలో జరిగిన అపచారాలు ఇక మనకి చివ్వరికి కల్లా టీటీడీ దగ్గరికి వెళ్తాం టీటీడీలో వీళ్ళు చేసినటువంటివి చెప్పుకుంటే ఒకటా రెండా చెప్పుకుంటే వందలు వేలు ఇక్కడే దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై ప్రెస్ కాన్ఫరెన్స్లో టీటీడీ గురించి చెప్పడం జరిగింది చిల్డ్రన్స్ హాస్పిటల్ పేరు మీద దోచడానికి ట్రై చేశారు మొన్న చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా వీళ్ళు కింద ఒక ముంతాజ్ గ్రూప్కి హోటల్ ఇస్తే దాన్ని క్లోజ్ చేయమంటే మన ముఖ్యమంత్రి గారు వెళ్ళినప్పుడు చెప్తే దాన్ని క్యాన్సిల్ చేశారు తిరుపతి కొండ చుట్టుపక్కల ఎక్కడా కూడా తిరుమల కొండ చుట్టుపక్కల ఎక్కడా కూడా నీకు వ్యాపార సంబంధమైనవి ఏమి ఉండవు అంతా కూడా దేవుడికి సంబంధించిందే ఉంచుతానని చెప్పి ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేయడం దాని ప్రకారమే టీటీడీ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన స్థలాలని రద్దు చేయడం కూడా జరిగింది ఇదంతా ఏంటంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే లడ్డూ విషయంలో మేమేం తప్పు చేయలేదు మేము కరెక్ట్ అయినటువంటి నెయ్యే వాడామని చెప్తే సిద్ధేస్తే వాళ్ళని తీసుకొచ్చి పట్టుకొస్తే మొత్తం దానిలో జరిగినటువంటి అక్రమాలు జరిగిపోయాయని చెప్పి ఒప్పుకున్నటువంటి పరిస్థితి ఇదే సమావేశ మందిరంలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో మేము చెప్పాం మా పార్టీ తరఫున అయా ముఖ్యమంత్రి గారు మీరు తయారు చేసే లడ్డూలో తిరుమల లడ్డూలో నాణ్యత లేదు దీనిలో ఏదో కల్తీ జరుగుతుంది నెయ్యిలో దీన్ని చూసుకోండి అని ఆ రోజున మనం చెప్పాం తర్వాత కరెక్ట్గా నీకు మేము అధికారంలోకి వచ్చిన మూడు నెలలు నాలుగు నెలల్లోనే ఈ భాగవతం బయటపడింది ఒకటి కాదు రెండు కాదు ఈయన చేసే వ్యవహారాలు చూస్తుంటే ఇవాళ హిందూ మతం మీద దాడిగా భావించాల్సిందే తప్పితే వేరేది కాదు ఇక ఈ ముఖ్యమంత్రి గారు ఇందాక అనంతపూర్లో దగ్గర దగ్గర నేను కూడా చూశాను ఇక్కడ ఆఫీసులోనే నలభై ఐదు నిమిషాల నుంచి వన్ అవర్ మాట్లాడాడు రకరకాల దాడులు జరుగుతున్నాయి అసలు ఇవాళ చంద్రబాబు గారి పరిపాలనలో అసలు రా ఇది లేదు రాజ్యాంగం లేదు రెడ్డు బుక్ జరుగుతుంది అది ఆయన ఇష్టం ఎందుకంటే ఆయనకు అలవాటు ఆయన చేసిన పనులే అవన్నీ కూడా ఆయనే అన్నీ ఊహించుకొని జరిగిపోతున్నాయని చెప్పి చెప్పటం ఎందుకంటే ఈయనకి ఆత్మలతో మాట్లాడే అలవాటు ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి తను తానే పూనిపోయి మాట్లాడుకోవటం జరిగింది కానీ మీ ద్వారా నేను అడుగుతున్నా ఇది నిన్న జరిగింది పెద్ద అపచారం దేశంలో కోట్లాది మంది హిందువులే కాదు ఇందాక మీకు చెప్పాం అన్ని మతాలలో రాముల వారి భక్తులు ఉంటారు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి ఒక్కసారి అయ్యా మా ఎమ్మెల్యే తెలియకి తప్పు చేశాడు మా ఎమ్మెల్యే తరపున మీ అందరికీ నేను క్షమాపణ చెప్తున్నాను మీరు మా ఎమ్మెల్యేతో కూడా మీకు క్షమాపణ చెప్పిస్తాను అని ఒక్క మాట మాట్లాడే నోటిమ్మడి ఒక్క మాట వచ్చిందండి ఎందుకోసం రాదు ఎందుకంటే మతం మీద గౌరవం ఉంటే పరమతాల మీద మంచి ఒపీనియన్ ఉంటే మనం వాళ్ళని గౌరవించాలి సాంప్రదాయాలను గౌరవించాలని ఆలోచన ఉన్నవాడికి ఇవన్నీ వస్తాయి అసలు ఏమీ లేనట్టు ఏదైనా రాజకీయం అనుకునే వాడికి రాజకీయ ఆలోచనలే వస్తాయి మేము అన్నీ కూడా అభివృద్ధి సంక్షేమం నుంచి ఆలోచించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన నాయకత్వంలో పనిచేసి మాకు ఇలాంటి ఆలోచనలే ఉంటాయి తప్పితే అలాంటి ఆలోచనలు ఉండవు అందుకనే మా ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లో సగర్వంగా మేము చెప్తున్నాం ఒక్క గుడి మీద దాడి జరగలేదు ఒక్క పూజారి గారిని అవమానించలేదు ఒక అర్చకుడికి అపచారం జరగలేదు ఎక్కడ ఎటువంటివి జరగకుండా ఇవాళ ఈ రాష్ట్రంలో కోట్లు మీ ప్రభుత్వం తొమ్మిది నెలలు మేము దిగ్విజయంగా నడిపాం ఎటువంటి ఎవరికి బాధలు కలిగించకుండా హిందూ మతాన్ని గౌరవిస్తున్నాం ముస్లింలు గౌరవిస్తాం క్రిస్టియన్లు గౌరవిస్తాం అన్ని మతాలని సమ మార్గంలో పెట్టే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి అయ్యా ముఖ్యమంత్రి గారు ఎప్పటికైనా మీరు ఆలోచించుకోండి అయ్యా మాజీ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీరు ఆలోచించుకోండి ఒక్కసారి హిందూ మతం మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ మీ ఎమ్మెల్యే చేసినటువంటి ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్ష గారు చేసినటువంటి ఎవరైనా మూడు ముళ్ళు లేస్తారండి అసలు మతిందా అమ్మవారండి సీతమ్మ అంటే ఏంటి ఒక సిద్ధాంతంగా ఆమె ఇంటి సీతమ్మ అనేది మనం ఒక దేవత కింద దేవుడు దేవత ఆమెకు నువ్వు ఏది తాళి పొట్టు కడతావా ఏమైనా మతిందా అన్నం తింటారు గడ్డి తింటారు మీరు ఒకసారి ఆలోచించండి ఇలాంటి వ్యక్తులు మీరు పక్కన పెట్టుకుని ఏం సాధిస్తారు మీ మిమ్మల్ని చూసి వాళ్ళు అలాగే తయారవుతున్నారు ఒకసారి మరొక్కసారి మీరు ఆలోచించేసి హిందువులపై జరిగే జాడిని ఇలాంటివి జరగకుండా చూడాలని హిందూ మతాన్ని అవమానపరచడం కోసం మీరు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి మరొక్కసారి మీకు హెచ్చరిస్తున్నాం ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం ఇక అక్కడ కరుణాకర్ రెడ్డి గారు మొన్న మాట్లాడుతూ ఓ మాట అన్నారు అసలు తిరుపతిలో అంతా కూడా రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి అంతా కూడా సక్రమంగా లేదు ప్రతి చోట మీకు అక్రమాలే జరుగుతున్నాయని చెప్పినటువంటి పెద్ద మనిషి కరుణాకర్ రెడ్డి గారు అయ్యా కరుణాకర్ రెడ్డి గారు ఒక్కసారి మీ గతం చూసుకోండి మీరు రా వెంకటేశ్వర స్వామి నల్లరాయి అన్నటువంటి వ్యక్తి మీరు కాదా ఒక్కసారి మిమ్మల్ని నేను అడుగుతున్నా నల్లరాయి అని అన్నారా అనలేదా తర్వాత మీ పిల్లల వివాహాలు క్రిస్టియన్ పద్ధతిలో చేశారా లేదా ఈ రెండింటికి మీరు సమాధానం ఇప్పటిదాకైనా చెప్పారా పదవి అనుభవించారు రెండు సార్లు టీటీడీ చైర్మన్ చేశారు అన్నీ అనుభవి ఇప్పటికైనా నిజం మాట్లాడండి తప్పులేదు మీ చైర్మన్షిప్లోనే అక్రమాలు జరిగినాయి అన్ని మత ప్రచారం జరిగింది కింద మీరు ముంతాజ్ అయితే వేళ్ళకి ఇది ఇచ్చారు హోటల్స్కి ఇచ్చారు రకరకాల కార్యక్రమాలు చేశారు మీరు అన్ని చేసింది మీరు తిరుపతి లడ్డులో నాణ్యత లోపించింది అన్ని ప్రసాదాల్లో నాణ్యత లేదు పైన మీకు అన్న ప్రసాదం తిరుమాంగ అన్నప్రసాదం దగ్గర గొడవలైనాయి ఇవన్నీ మీ దగ్గర జరిగినాయండి ఇవన్నీ మర్చిపోయి వాళ్ళు మీరేదో ప్రపంచం మొత్తానికి సిద్ధులు లెక్క వచ్చేసి మీకు మీ దగ్గర జరుగుతుంది మీ దగ్గర జరుగుతుంది జరగని జరిగినట్టు ఊహించుకోవటం ఆరోపణ చేయటం అది ఆరోపణలు రాజకీయ ఆరోపణలు చేయండి దేవుడి మీద వద్దు మనం హిందూ పవిత్ర దేవాలయం ప్రపంచం మొత్తానికి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవదేవుడు వెంకటేశ్వర స్వామి దేవాలయం అక్కడ ఏదైనా నిజంగా జరిగితే మీరు రండి మాట్లాడదాం చేద్దాం దీని మీద తగినటువంటి యాక్షన్ తీసుకోమని మేము కూడా మీ తరఫున పోరాటం చేస్తాం తప్పు జరిగితే తప్పు జరగకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇది పద్ధతి కాదు అందుకనే నిన్న మేము ఇది జరగంగానే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అదేవిధంగా మన ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామ్ నారాయణ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లాం రామ్నారాయణ రెడ్డి గారు ఇందాక పార్టీ ఆఫీస్కి వచ్చి గ్రీవెన్సర్లో కూర్చున్నప్పుడు చెప్పారు మీరు అడిగిన దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ దీని మీద రిపోర్ట్ వస్తుంది ఏదో ఎండోబెంట్లు టెంపులా కాదా అనేది కూడా చూస్తున్నాం క్రిమినల్ కేసు కూడా పెడతాం ఎందుకంటే ఇది చేయకూడదు చేశాడు కాబట్టి క్రిమినల్ కేసు ఉంటుంది అదేవిధంగా అక్కడ కనుక ఇలాంటివి జరిగితే దీని మీద యాక్షన్ ఏ విధంగా తీసుకోవాలనేది కూడా చేస్తామని చెప్పారు ఇంకోటి కూడా ఆయన్ని నేను రిక్వెస్ట్ చేశాను అయ్యా ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఆగమ శాస్త్రం ప్రకారం ప్రతి గుడిలో కూడా ఆగమ శాస్త్ర కమిటీలు ఉండాలని చెప్పాం మన మేనిఫెస్టోలో పెట్టింది జీవో చేశాం అది కూడా ఇంప్లిమెంట్ కావాలని మేము అడిగాం హండ్రెడ్ పర్సెంట్ వాటన్నిటిని కూడా చేస్తామని చెప్పారు అందుకని మరొకసారి ఈ దీని మీద యాక్షన్ తీసుకున్నందుకు నేను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని మరొకసారి హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాను